నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. Science city of Andhra Pradesh Amaravati ఆధ్వర్యంలో రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలల్లో సైన్స్ స్కిల్ క్యాంపులు నిర్వహిస్తోంది. అందుకుగాను సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, సమగ్ర శిక్ష ఏపీ, ముస్కాన్ సంయుక్తంగా సైన్స్ స్కిల్ క్యాంపులను రాష్ట్రంలోని పది జిల్లాల్లో నిర్వహిస్తున్నాయి. ఈ మేరకు శుక్రవారం మంగళగిరి సికే జూనియర్ కళాశాల హైస్కూల్ విభాగం విద్యార్థులకు ఆడిటోరియంలో సైన్స్ స్కిల్స్ క్యాంపు నిర్వహించాయి. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. మంగళగిరి మిద్ది సెంటర్లో గల సీకే జూనియర్ కళాశాల హై స్కూల్ విభాగంలో ఏడు నుంచి పదో తరగతి విద్యార్థులకు సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో సైన్స్ స్కిల్ క్యాంప్ నిర్వహించింది. ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ గంజి చిరంజీవి అధ్యక్షతన జరిగిన ప్రారంభ కార్యక్రమంలో district science officer Sheikh Gousmeera, M E O N Babu, science city of Andhra Pradesh C E O Kesineni Venkateswarlu, Muskan C E O Pranesh Devanth, junior కళాశాల principal Attota Ratnababu, science teacher Bandaru Titus పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు.
గుడ్ మార్నింగ్ అండి. సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశంలో జరుగుతున్న సైన్స్ స్కిల్ క్యాంప్స్ అండి. ఇది స్కిల్ ఎడ్యుకేషన్స్ మీద స్టూడెంట్స్కి అవగాహన కోసం నైన్త్, టెన్త్, ఎయిత్, సెవెంత్ వాళ్ళకి జరుగుతున్న ప్రోగ్రామ్ ముస్క్ ఇస్రో ఆదేశంలో ముస్కాన్ టీం వాళ్ళు చేస్తుంది. ఈ సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశంలో జరుగుతుంది. పది జిల్లాలు తీసుకున్నారు. ఈరోజు మన గుంటూరు మంగళగిరిలో జరుగుతుందండి. ఈ స్కూల్లో జరుగుతున్న district science officer and M E O ఆదేశంలో D E O, district D E O and science city C E O Kesineni Venkateswara గారి ఆదేశంలో సైన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. Science city of Andhra Pradesh skills programme ద్వారా, స్కిల్స్ క్యాంప్ ద్వారా అవగాహన సదస్సు అంటే ఇస్రో వాళ్ళు మన ఇంక్యుబేటర్లు తెచ్చి స్టూడెంట్స్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మానిటర్స్ అండ్ డిస్ప్లేస్, ఇది ఇంక్యుబేటర్లు తెచ్చి స్టూడెంట్స్కి ఎలా అవగాహన కల్పించాలి, ఎలా చేయాలి అనేది చేయవలసి వస్తుంది. ఇది మొత్తం మన ముఖ్యమంత్రి గారు ద్వారా చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా స్టూడెంట్స్కి జరుగుతుంది ఈ అవగాహన సదస్సు. ఇది కేవలం ఒక మంగళగిరితే కాదు, పది జిల్లాల ద్వారా జరుగుతుంది. ఈరోజు ఇది ఐదో ప్రోగ్రాము. నెక్స్ట్ రేపు రాజమండ్రిలో జరుగుతుంది. అలా మొత్తం పది డిస్టిక్లు కోఆర్డినేట్ చేస్తున్నారు. స్టూడెంట్లు అందరూ అవగాహన కోసం ఈ సైన్స్ ఇంక్యుబేటర్ల ద్వారా ఫ్యూచర్లో శాస్త్రవేత్తలు అవ్వాలని ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అరే నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా ఆదేశంలో నడుస్తుంది. ఇది ఎంతో ఉపయోగపడుతుంది స్టూడెంట్స్కి. అవగాహన సదస్సు ఎంతో ఉపయోగపడుతుంది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అనే ఉద్దేశంతో మీ కాన్స్టిట్యున్సీనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి ఇన్నోవేటివ్ థింగ్స్ జరగాలని గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు చాలా చక్కగా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఎటువంటి ఫండ్స్ మనకు వస్తున్నాయి, మన పిల్లల అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడతారు, మరీ ముఖ్యంగా మంగళగిరి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. సో లోకేష్ గారికి ఒక్కసారి మీరు మీ కరతాళ ధ్వనులతో thank you Lokesh sir అని చెప్పండి, thank you Lokesh sir అని చెప్పండి. కాబట్టి ఇటువంటి చక్కటి అవకాశాలు మీకు కల్పిస్తున్నారు. ఈ అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకొని చెప్తాను. ముఖ్యంగా మా సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పాలంటే సైన్స్ యొక్క టెంపర్ని పిల్లల్లోకి ఇంజెక్ట్ చేయడం అనమాట. అంటే సైన్స్ మీద అవగాహన తీసుకొని వచ్చి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి ఓకే మనం కూడా మన దగ్గరకు వచ్చాయి, మనం ఎందుకు చేసుకోకూడదు అనేటువంటి ఆలోచన విధానం పెంపొందించి చేస్తుంది సైన్స్ సిటీ అనేది. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది, తల్లిదండ్రుల దగ్గర మీరు మీ తల్లిదండ్రుల మొబైల్ తీసుకొని W W dot science city dot A P dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళండి. మీకు హ్యాకథాన్స్ జరుగుతుంటాయి. ఎయిట్ టీమ్స్ తో ఒక హ్యాకథాన్ ప్రజెంట్ రన్ అవుతుంది. ఆ హ్యాకథాన్ లో టీచర్స్ కానీ మీకు కూడా ఒక రిక్వెస్ట్ అండి, ఆ హ్యాకథాన్స్ లో మీరు మీ పిల్లల ద్వారా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ ఇయర్ మనకి గ్రీన్ ఆంధ్ర ఛాలెంజ్ అని తీసుకున్నాం. So our power our planet అనేసి, సో మనం మన పవర్ ఎలా సేవ్ చేసుకోవాలి, మన ప్లానెట్ పవర్ సేవ్ చేసుకోవడం ఏంటి అనేసి ఒక ఎయిట్ ఛాలెంజెస్ తీసుకున్నాము. ఎయిట్ ఛాలెంజెస్ లో మీ యొక్క ఆలోచన విధానాన్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎలా మందికి రీచ్ అవుతుందనే ఒక వినూత్నమైన ఆలోచన విధానాన్ని అందులో ఉన్నటువంటి తీసుకురండి. మీరు మిమ్మల్ని నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో స్టేట్ వైడ్ జరిగేటువంటి ఫైనల్ ప్రోగ్రామ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద మిమ్మల్ని సత్కరించడంతో పాటు మనకి ఇంక్యుబేషన్ సెంటర్స్ లో మీకు స్పేస్ ఇచ్చి దాని రీసెర్చ్ ఫర్దర్ తీసుకెళ్లే విధంగా కూడాను చేస్తారు. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి టీచర్స్ కూడా ఒకసారి మీరు సైన్స్ సిటీ వెబ్సైట్ లోకి వెళ్ళండి, చూసి అందులో మీరు మీ పిల్లలతో ఏమి చేయించవచ్చు, ఏ విధంగా ముందుకెళ్ళచ్చు, మీ ఐడియాలజీని వాళ్ళ ఐడియాలజీతో జోడించి ఎలా వాళ్ళు ఆవిష్కరణ చేసే విధంగా చేయొచ్చు అనేది కొంచెం చేయండి sir. This my request from the school. So ఇవన్నీ కూడా మీరు ఇక్కడ మీరు వచ్చినటువంటివన్నీ కూడా రాకెట్లు ఎలా వెళ్తున్నాయి, ఆస్ట్రానమీ ఎలా జరుగుతుంది, నెక్స్ట్ టెలిస్కోప్స్ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గరికి హ్యాండ్స్ తో మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. ఓకే, రోబోస్ ఎలా వెళ్తున్నాయి. రీసెంట్ గా మనకు బుడమేరు వరద వచ్చింది, మీరు గమనించుంటారు. బుడమేరు వరదలో ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ కూడా వెళ్ళలేనటువంటి ప్లేసులకి మనం డ్రోన్స్ అధునాతనమైనటువంటి టెక్నాలజీతో ఫుడ్ అందించగలిగాము, టాబ్లెట్స్ అందించగలిగాము, వాటర్ బాటిల్స్ అందించగలిగాము. ఇవన్నీ చేసామంటే మన సాంకేతిక విధానంలో మనం ఎంత ముందున్నాం అనేది కూడా మీరు ఆలోచించండి ఒకసారి. సో ఇటువంటివి ఇంకా నెక్స్ట్ మీరు ఇప్పుడు స్కూల్స్ కి సైకిల్లో రావచ్చు, కార్లలో రావచ్చు, లేకపోతే వ్యాన్లలో రావచ్చు, బస్సుకు రావచ్చు. కమింగ్ ఫ్యూచర్ లో మీరు ఒక్కొక్క ప్రతి ఒక్కరు కూడాను ఓకే సైకిల్లో నేను వచ్చేటప్పుడు నెక్స్ట్ కమింగ్ మన ఫ్యూచర్ వచ్చేసి డ్రోన్స్. డ్రోన్స్ లో నేను ఎందుకు రాకూడదని ఖచ్చితంగా ఆలోచన రావాలి. తప్పకుండా మీరు డ్రోన్స్ లో కూడా నేను స్కూల్కు రావాలనే ఆలోచన విధానంతో మీరు దీని మీద డెవలప్ చేయండి. అప్పుడు కంపల్ కంపల్సరీగా మీలో ఒక ఖచ్చితంగా శాస్త్రవేత్తలు ఉన్నారు. మీరు టీచర్లు చెప్పేటప్పుడు మీరు క్లాస్లో అరవై మంది ఉంటే అరవై మందికి సమానంగా చెప్తారండి. మీరు తీసుకునేదానిటువంటి మీరు ఆలోచన విధానాన్ని టీచర్ని నేను ఏ విధంగా నాకు వచ్చే డౌట్స్ని నిర్భయంగా అడగాలి. సార్ నాకు ఈ డౌట్ ఉంది, మేడం నాకు ఈ డౌట్ ఉంది, ఓకే ఇది ఎలా ముందుకు వెళ్తుంది, ఇలా ఎందుకు వెళ్ళకూడదు, ఇలా కూడా చేయొచ్చు కదా అని మీరు డౌట్స్ ఎక్స్ప్రెస్ అయినప్పుడు మాత్రమే మీరు దాంట్లో ఇన్నోవేషన్ ఏముంది, ఓకే దాంట్లో పనితనం ఎలా జరుగుతుందని చేసుకోగలుగుతారు. లేదంటే ఓకే ఏదో సింపుల్ గా పాఠాలు చెప్పారు, ఎగ్జామ్ అయిపోయిందంటే అందరిలాగా ఉంటారు. మీరు అలా కాదు అని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ స్కూల్ నుంచి కంపల్సరీగా శాస్త్రవేత్తలు వస్తారు అని నేను బలంగా ఏదో నమ్ముతున్నాను. All the best to every student for your bright future. మనకు సృష్టి ఒక మూడు మూడు ఇచ్చి వెళ్ళిందండి. ఒకటి తల్లిదండ్రులు, గురువు, దైవ గురువు దైవం. ఈ తల్లిదండ్రులు చెప్పిన మాటను తూచా తప్పకుండా గౌరవించండి. మీ టీచర్స్ చెప్పినటువంటి వాటిని ఆచరించండి. దైవ సంకల్పంతో ఇవన్నీ తోడైనప్పుడు మీరు ముందుకెళ్తారు. కాబట్టి రెస్పెక్ట్ your parents, teachers అంటే respect your parents, your teachers. వాళ్ళు తప్పకుండా మీకోసమే ఏది చెప్పినా కూడాను మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా దగ్గర చదువుకునే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు దాన్ని సింపుల్గా ఓకే నాకేదో చెప్తున్నారు మా తల్లిదండ్రులు, మా టీచర్స్ ఏదో చెప్తున్నారని సిల్లీగా దాన్ని తీసుకోవద్దు. తల్లిదండ్రులు లేని మనం లేము, గురువులు లేని విద్య లేదు. కాబట్టి ఈ రెండింటిని తప్పకుండా ఆచరించండి. The last thing is love your parents, love your teachers, love your studies. ఏదైనా కానీ కాన్సన్ట్రేషన్ పెట్టాలి. Thank you అండి. Thanks for the great opportunity.
అందరికీ తెలుసు సైన్స్ ఏ విధంగా మన జీవితాలతో ముడిపడి ఉందో. మనం చదివేటప్పుడు టెలిఫోన్ ఎవరు కనుక్కున్నారు? Graham Bell. విమానాలు ఎవరు కనుక్కున్నారు? రైట్ సోదరులు. అంటే న్యూటన్ ఏ విధంగా గురుత్వాకర్షణ శక్తిని కనుక్కున్నారు? సైన్స్ ద్వారా మానవ జీవితాలలో అనేక మార్పులకి, ఎందుకంటే ఇది సైన్స్ ఇప్పుడు నుంచి వచ్చింది కాదు, కాబట్టి ఇప్పుడు శాస్త్ర సాంకేతిక రంగాలు విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి. కాబట్టి మనందరికీ ఇంత ఫ్రీగా ఈరోజు సమాజంలో అన్ని రంగాల్లో రాణిస్తూ ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే మన మహానుభావులు, మన పూర్వీకులు మనకు అందించిన సైన్స్ ఏ విధంగా మన జీవితాలను ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళడానికి ఉపయోగపడిందో విద్యార్థి విద్యార్థులు మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలుసు, డాక్టర్ అబ్దుల్ కలాం గారు భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచంలో ఉన్నతమైన స్థితికి మన దేశాన్ని తీసుకెళ్లడంలో నిరుపేద కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి తను తన కుటుంబం తను పుట్టిన ప్రాంతానికే కాకుండా ఈ దేశానికి ఖ్యాతి వచ్చే విధంగా ఆయన పడ్డ కష్టం మీరందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. అటువంటి మహనీయులు వాళ్ళ జీవిత చరిత్రలు, వాళ్ళ త్యాగాలు మీరందరూ పుణికిపుచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది. చదువుకునే విద్యార్థులే ఈ దేశానికి ఆర్థిక సౌధాలుగా ఎదగాలంటే తప్పనిసరిగా మీరు తల్లిదండ్రులు, గురువులు చెప్పిన మాటల్ని ఆలకిస్తూ తూచా తప్పకుండా పాటిస్తూ చదువుకోవాలని, మంచి సంస్కారవంతమైన చదువు మీ జీవితంలో వెలుగులు నింపిందని, రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చిన ఈ టెక్నాలజీ మొత్తాన్ని మీరందరూ కూడా పుణికిపుచ్చుకొని మీ జీవితాలు ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని, తద్వారా ఆంధ్ర రాష్ట్రం ఈ భారతదేశంలోనే అత్యున్నతమైన అన్ని రంగాలలో రాణించే విధంగా మీ అందరి కృషి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటివి ప్రతిసారి కూడా కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ అక్కడక్కడ ఎప్పుడు కూడా ఏర్పాటు చేస్తూనే ఉంటారు. దానివల్ల మీలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని వెలికి తీయడానికి, ఆ వెలికి తీసినటువంటి దాన్ని సమాజానికి తెలియజేయడానికి, సమాజానికి ఉపయోగపడడానికి ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ ఎంతో ఉపయోగపడతాయి. అలాంటిది మన కళాశాలలో ఏర్పాటు చేసినందుకు ఈ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశాన్ని గమనించి తద్వారా విజ్ఞానాన్ని ఆర్జించాలి, విజ్ఞానాన్ని మీరు సంపాదించుకోవాలి అని అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ.
గుడ్ మార్నింగ్, నా పేరు గౌరీ సుప్రియ. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా సీకేజేఆర్సీ హై స్కూల్లో. ఇది ఒక టెలిస్కోప్. ఈ టెలిస్కోప్ కాన్కేవ్ లెన్స్ నుంచి, ఈ కెమెరా నుంచి దూరంగా ఉన్న వస్తువులు కూడా దగ్గరకు చూశాను. నాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఆనందంగా కూడా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ లక్ష్మి. నేను సీకే జేఆర్సీ హై స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరియు సర్వశిక్షాభి ముస్కాన్ టీం ఆధ్వర్యంలో సైన్స్ స్కిల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ మా సీకే హై స్కూల్ మంగళగిరిలో కండక్ట్ చేసినందుకు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారికి మరియు సిఈఓ సైన్స్ సిటీ కేశినేని వెంకటేశ్వర్లు గారికి, మా సెక్రటరీ, మా కరస్పాండెంట్ గారైన శ్రీ గంజి చిరంజీవి గారికి, ప్రిన్సిపాల్ గారికి, హెచ్ఎం గారికి, సైన్స్కి సైన్స్ కండక్టర్ చేసిన వారికి, మా టీచర్స్ అందరికీ చాలా ధన్యవాదములు. Thank you education minister గారైన శ్రీ నారా లోకేష్ గారికి, thank you CM Chandrababu గారికి, thank you education
Nara Lokesh గారికి.